వంద రోజుల పరిపాలన ఏమండి, ఐదు సంవత్సరాలు పరిపాలించిన జగన్మోహన్ రెడ్డి పరిపాలన మీదే ఇవాళకి ఎవరన్నా ఏమన్నా చెప్పగలుగుతున్నారా? అంటే వంద రోజులు అనేది ఒక ప్రభుత్వానికి ప్రజలు ఇచ్చిన ఐదేళ్లలో వంద రోజులు ఎన్ని ఎంత భాగం అండి మాట, మూడు నెలలు, సంవత్సరంలో నాలుగో వంతు, తర్వాత ఐదేళ్లలో చూసుకుంటే ఇరవయో వంతు, అంతేనా? ఇంకా ఎక్కువేనా? అంటే ఈ మూడేళ్లలో జరగలేదని కాదు, ఇంకా మూడేళ్లే కాదు, మూడు నెలల్లో మూడు నెలల్లో జరగాల్సింది జరుగుతుంది. ఒకేసారి మొత్తంగా ఐదు సంవత్సరాల్లో జరిపి చూపించే ఫలితాలు ఎవరు కూడా చూపించలేరు. ఒక్కొక్క అంశాన్ని ఆయన తీసుకున్నాడు. ఇప్పుడు టీటీడీది కూడా ఎందుకు వచ్చిందండి? అన్ని విభాగాల్ని ప్రక్షాళన చేసుకొస్తున్నారు. గతంలో జరిగిన తప్పులు పక్కన పెట్టండి, తీసేయండి చరిత్రలోంచి. ఆయన అట్లానే పక్కకు దోసినా కూడా ఇది మనోభావాలకు సంబంధించిన అంశం కాబట్టి వాళ్ళ జాతీయ స్థాయిలో ఇంత రియాక్షన్ వచ్చింది. అనేక అంశాలు ఆర్థికంగా అంశాలుగా అయితే ఇంత రాలా. ఇది ప్రజల మనోభావాలకు సంబంధించిన మతపరమైన అంశం, తర్వాత భక్తిపరమైన అంశం కాబట్టే ఇవాళ రియాక్షన్. ఆయన ఒక్కొక్కటి చేసుకుంటారు రాబట్టే కదా, లేకపోతే ఇవాళ టీటీడీ విషయం సమీక్షలో వచ్చేది కాదు కదండి. ఏం జరిగిందనేది ఎవరికి తెలుసు? ఇప్పుడు గతాన్ని పక్కకు పెట్టండి, మళ్ళీ మంచి నెయ్యి తీసుకురండి, ఎవడో అడ్రస్ లేని వ్యవస్థల్లోంచి నేతులు తీసుకురావద్దు, దీని వలన ఎన్ని ఫిర్యాదులు వచ్చినాయి, మనకు వచ్చిన ల్యాబ్ నివేదికలో కూడా తేడా కనపడింది, అపచారం జరిగిందని కదా చెప్పాడు. ఇప్పుడు అది కూడా ఆయన కూడా కళ్ళు మూసుకున్నాడు అనుకోండి, ఐదేళ్ల నుంచి మేము కళ్ళు మూసుకున్నాం, మూడు నెలలకి మీరు ఎందుకు కళ్ళు తెరవాలని ప్రశ్నిస్తే ఎవడేం చేస్తాడు? తప్పులు జరిగితే కంటిన్యూ చేద్దామా? ఏదో ఒక టైంలో ఫుల్ స్టాప్ పెట్టాలి కదండి. ఇప్పుడు అదే జరుగుతుంది ప్రతి వ్యవస్థలోనూ. ఈ మూడు నెలల్లో జరిగిన బట్టే అన్నిట్లో జరిగిన పొరపాట్లన్నింటినీ చక్కదిద్దుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు సంక్షేమ పథకాలకు సంబంధించి అన్ని డబల్ డబల్ చేసుకుంటూ వెళ్ళారు కదా. వృద్ధులకి ఇచ్చే పెన్షన్ ఒక్కసారి వెయ్యి రూపాయలు పెంచారు. అదే గత ప్రభుత్వానికి ఒక వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదేళ్లు పట్టింది. అట్లాగే వికలాంగులకి సంబంధించిన పెన్షన్లు, వితంతుల పెన్షన్లు డబల్ కూడా చేసి రిట్రాస్పెక్టివ్ ఎఫెక్ట్ అంటే వీళ్ళు జూన్ జూన్లో వచ్చినా కూడా ఏప్రిల్ నెల నుంచి ఉన్న బకాయిలు కూడా చెల్లిస్తూ వచ్చారు. వీళ్ళు అసలు ఇవ్వలేరు అన్నారు, పెంచిన అమౌంటే ఇవ్వలేరు, పాత బకాయిలు ఏమిస్తారు, పాత కూడా ఇచ్చారు. అట్లా ఆర్థికంగా కానీ ఇవాళ ఇంకోటి ప్రజలకి స్వేచ్ఛగా బతుకుతున్నారు కదండి. గతంలో లాగా పోలీసు పీడన లేదు కదా. ప్రతి గతంలో ఎవడింటికి ఏ రాత్రిపూట పోలీసు వచ్చి తలుపు కొడతాడో తెలీదు, తీసుకెళ్ళి ఏం చేస్తాడో తెలీదు. డాక్టర్ సుధాకర్ లాంటి ఒక పెద్ద ఉద్యోగంలో ఉన్న వ్యక్తులకే రక్షణ లేదు. గతంలో ఇది మనం హిట్లర్ టైంలో ఇలాగా జరుగుతున్నాయని మనం చూసాం. అట్లాగే జార్ చక్రవర్తుల టైంలో రష్యాలో జరిగినాయి ఇలాంటి అకృత్యాలు. ఇళ్ళకెళ్ళి తీసుకెళ్ళిపోయి వాళ్ళని ఏం చేసినా అడిగే హక్కు దిక్కు లేదు. అట్లాగే మన ఆంధ్రప్రదేశ్ ఐదు సంవత్సరాలు అలాంటి పరిస్థితి ఎదుర్కొంది. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో గతంలో యువకులు అక్కడ ఉంటే అక్రమ కేసులు పెడుతున్నారని హైదరాబాదు, బెంగళూరు వెళ్ళారు. మళ్ళీ వాళ్ళంతా తిరిగి వచ్చారు కదా. ఇసుక దొరకటం లేదని చేతి వృత్తుల వాళ్ళు బయటకు వెళ్ళిపోయారు. మళ్ళీ వాళ్ళంతా తిరిగి వచ్చారు కదా. అన్నా క్యాంటీన్లు పునరుద్ధరణ జరిగింది. ఇంకా అనేక క్యాంటీన్లు పెట్టడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా గతంలో లేని మళ్ళీ అన్నీ కూడా పునరుద్ధరణ జరుగుతుంది కదండి. తెలుగుదేశంలో గతంలో ఏ అయితే వ్యవస్థలు ఉన్నాయో అవన్నీ కూడా జరుగుతుంది. తర్వాత పోలవరం, తర్వాత అమరావతి ఏంటంటే అమరావతి రాజధానిని ఐదేళ్ళు పడకబెట్టేశారు, అన్ని చెట్లు మొలిచిపోయినాయి, చెట్లు కొట్టించేశారు. తర్వాత కేంద్ర ప్రభుత్వం బ్రహ్మాండమైన నిధులు ఇచ్చింది, పన్నెండు వేల కోట్ల రూపాయలు పోలవరానికి ఇచ్చింది. ఇవన్నీ కూడా స్పీడప్ అవుతున్నాయిగా. వాళ్ళ ఐదేళ్లలో రెండు పర్సెంట్ జరుగుతుందండి పోలవరం పనులు. ఆయనే చెప్పాడుగా, ఎప్పుడు జరుగుతుందో తెలియదు, నాకే అర్థం కావట్లేదు ఆ ప్లాన్లని మంత్రి గారే చెప్పాడు, అంబటి రాంబాబు గారు.
అంబటి రాంబాబు గారు.
నీకు అర్థం కాకపోతే అవపోయింది. నువ్వేమన్నా బీటెక్ చదివావా లేకపోతే ఎంటెక్ చదివావా? ప్రాజెక్ట్ డిజైన్లు ఎప్పుడన్నా నీకు అంత తెలుసా? నాకు తెలుసా? ఆ ఇంజనీర్లకు అర్థమైతే చాలు, వాళ్ళని ముందుకు వెళ్ళకుండా ఆపారు. ఎందుకంటే ఈయనకి అర్థం కాలేదంట. ఈయనకి అర్థం కాకపోతే పని చేయరా? నీకు ఎప్పటికన్నా అర్థం అవుతుందా జీవితంలో? నువ్వు ఇంకొక ఇరవై ఏళ్ళు బతుకుతావు, పోనీ ఒకవేళ మంత్రిగానే ఉండవు అనుకుందాం, ఎట్టా అర్థం అవుతుంది? నువ్వు చదివింది ఏ బిఏనో చదివావేమో, అర్థం కాదు. అట్లాంటి పిచ్చి మాటలు మాట్లాడి పిచ్చి నిర్ణయాలు చేసి రాష్ట్ర ప్రగతిని దెబ్బకొట్టిన తర్వాత ఇవాళ ఇన్ని మాటలు మాట్లాడటం ఎందుకండి? వంద రోజుల్లో ఏమైందండి?